METRO UDAYAM 2024 డమ్మీ డైరీ బ్రోచర్ని వరంగల్లో ఆవిష్కరించిన డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ వివరాలు ఇలా ఉన్నాయి. గత 2013 సంవత్సరంలో మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా ప్రజల వద్దకు రెండు రాష్ట్రాల్లో చేరువై నిరంతరం వార్తా ప్రసారాలు అందిస్తూ ప్రజల మన్నన పొందింది. దానిలో భాగంగా ఇంతింతై వటుడింతై అన్నట్లు ప్రజల ఆశీర్వాదంతో మెట్రో ఉదయం తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ముందుకు పోతోంది. ఈ రాబోయే 2024లో డైరీని ప్రజల వద్దకు తీసుకురావడానికి యాజమాన్యం ప్లాన్ చేసింది. ప్రజలు మెట్రో ఉదయాన్ని ఆదరించి ప్రోత్సహిస్తారని యాజమాన్యం ఆశిస్తోంది. ఈ కార్యక్రమంలో మెట్రో ఉదయం తెలంగాణ అడ్మినిస్ట్రేషన్ అధికారి Bogoju Bhadrayachari, Warangal chief bureau Srinivas, Warangal incharge Narender పాల్గొన్నారు.
చాలా శుభదినం. ఈ యొక్క వరంగల్ నడిబొడ్డున మహానుభావుడు అంబేద్కర్ సాక్షిగా ఈ యొక్క మెట్రో ఉదయం బహుళ ఛానల్ ఉన్నటువంటి ఎండి లక్ష్మీనారాయణ గారికి, డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ గారికి ఈ యొక్క అవకాశం ఇచ్చి ఇక్కడ ఈ నరేందరు, ఈ శ్రీనివాసు వీరందరూ కూడా ఒక మున్సిపల్ దాని మీద ఈరోజు ఈ శుభ సందర్భంగా ఒక శాల్వతో నన్ను సన్మానించి ఈ డిప్యూటీ చైర్మన్, నేను ఇప్పటివరకే పాలకుర్తి యొక్క రిపోర్టర్ను, నా బాధ్యతను గుర్తించి నేను చేసే పనిని దానిని లెక్కలోకి తీసుకొని నన్ను ఒక ఉమ్మడి జిల్లా ఆర్సీఓగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఈ రోజు నుంచి నా వయసు మీరిన కొద్దీ నాపై బాధ్యతలు పెట్టి ఈ యొక్క యాజమాన్యానికి బద్దల లక్ష్మీనారాయణ గారికి, ఓదెల సత్యనారాయణ గారికి నేను రుణపడి ఉంటానని కూడా ఈ విషయంలో తెలియజేసుకుంటున్నా. రెండో విషయం, ఇది నాకు ఇచ్చినటువంటి యొక్క ఈ అవకాశాన్ని నా నెత్తిన వేసుకొని నా భుజాన మోస్తూ 2024 మార్చిలో అక్రిడేషన్లు సంపాదించడమే ధ్యేయంగా పనిచేస్తానని మీకు ఈ విషయంలో మీకు విన్నవించడం జరుగుతున్నది. అక్రిడేషన్లు అనేది సాధించేంత వరకు నిర్విరామముగా కృషి చేసి మన వాళ్ళందరితోటి ఇప్పుడు మనం ఇప్పటి వరకే పెద్ద పెద్ద ఛానళ్ళు అనే దానికంటే కూడా చొచ్చుకపోతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఈ మెట్రో ఉదయం అనేది మెట్రో అనే దానికంటే ఉదయం అనగానే అందరికీ అర్థమైపోతుంది. మెట్రో అనే అతను కర్నూలులో ఉన్నాడు. ఈ ఉదయం అనే అతను వరంగల్ ఆత్మకూరులో ఉన్నాడు. కాబట్టి ఈ మెట్రో ఉదయాన్ని ఆ కర్నూలు నుంచి తెలంగాణ ఉమ్మడి వరంగల్ జిల్లాకు తీసుకొచ్చినాం. వారు కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క జన్మస్థానంలో వీరు కూడా అక్కడనే జన్మించడం, ఈ యొక్క పదవి బాధ్యతలను స్వీకరించినప్పటి నుంచి ఎక్కడో ఉన్నటువంటి మెట్రో ఉదయాన్ని ఎంతో పరుగులు పెట్టి ఈ విధంగా 2 సార్లు క్యాలెండర్ వేసినాం. ఇప్పుడు డైరీ కూడా ఈరోజు వాటి యొక్క ముఖ పరిచయాన్ని ఏర్పాటు చేసినాం. 24లో ఎట్టి పరిస్థితిలో అక్రిడేషన్ సంపాదించడమే మా ధ్యేయంగా భావిస్తూ ఈ యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరం 3 రోజులు ఉన్నది. ఈ యొక్క సందర్భంలో అందరూ బిజీ అయి ఉంటారు కాబట్టి అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అవకాశం కలిసి వస్తే సంక్రాంతి రోజు తెలంగాణలో మేము తెలంగాణ ఆఫీసు కూడా ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.